భోగి పండుగ సందర్భంగా కొల్లాపూర్ పట్టణంలోని దేవాలయాల్లో పూజ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి జూపల్లి. ఈ భోగి పండుగ సకల భోగ భాగ్యాలను, సుఖ సంతోషాలను అందించాలంటూ నేడు కొల్లాపూర్ పట్టణంలోని మాధవస్వామి దేవాలయం, రామ మందిరం మరియు బండాయగుట్ట శ్రీ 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 వెంకటేశ్వర స్వామి దేవస్థానాలలో రాష్ట్ర ఎక్సైజ్ పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు స్థానిక కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులతో కలిసి ప్రత్యేక పూజ కార్యక్రమాలను నిర్వహించారు. అనంతరం మామిడి తోరణాలతో, ముత్యాల ముగ్గులతో, కలకలలాడే వాకిళ్లతో నియోజకవర్గ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని వారు కోరారు.
సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ సభూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యం యదామృతం పశ్యేశానః ఇదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అదోధ్యాయాగుశ్చ పురుష పాదోస్య విశ్వా భూతాని త్రిపాదస్యామృతం దివిః త్రిపాదోర్ధ్వదే పురుష పాదోస్యేహ భవాత్ పునః తతో విశ్వం విక్రామతం శాసనానజయామి తస్మాత్ విరాడజాయత విరాజోతిపురుష ప్రజాతోర్తిష్టత పశ్చాత్ భూమిమదప్రభ యత్పురుషేణ హవిషా దేవ యజ్ఞమతన్వద వసంతస్యాసీరాజ్యం గ్రీష్మ యుగ్మ శరద్దవిః సప్తాస్య.